ఆహా, సుకుమారులకు ఈ రాకుమారులు గడచిన దినంబున అడుగులు తడబడు ఈ అడవులు కడుంగడు నడచిన బడలికచే కాబోలు వడలిరుంగక పడి నిద్రించుచున్నారే. ఆహా, రథంబులెక్కు రాకుమారులక కాలినడక, పాలగచ్చురాళ్లపై పాదములు అంటియు అంటకుండ చరించు ఈ సుకుమారులక కంటక శిలా అరణ్య ప్రదేశము. చందనగంధ పరిమళంబులు ఆస్వాదించు మహారాజ సుతులక ఈ కంటక శిలా అరణ్య ప్రదేశము. ఆహా, రామలక్ష్మణులారా, నేనే కోరి మిమ్మల్ని ఈ కష్టముల కడలిలో చేర్చి తినయ్యా. సరే, అతులిత రాజ్యభోగముల, అతులిత రాజ్యభోగముల హాయిగా కన్నురు మోయునట్టి రాసుతుకిల ఏమి లేక కడు చోద్యముగా ఈ కుటీరమందు ఈ వ్యతలు భరింపగావలసే. విష్ణువు విష్ణువు పాప భారంబు దీర్ప దీక్షిత జనియల్చనల్చిక వచింపగజల్లదే రాముడల్పుడే. ఈ రాముడల్పుడే. రామలక్ష్మణులారా, కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తితే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం కర్తవ్యం దైవమాహ్నికం కర్తవ్యం దైవమాహ్నికం కర్తవ్యం దైవమా. నాయనారా, రెండు రెండు.
గురుదేవునికి వందనములు.
అఖండ విజయ సిద్ధిరస్తు. రామలక్ష్మణులారా, అదిగో ఉదయ సంధ్యా సమయము ఆరంభమైనది.
గురుదేవా,
సరయూ నదియు గంగా నదియు కలియుచున్న ఆ తీర్థ జలంబులలో మీరు స్నానములు చేసి రెండు నాయనలారా. మీకు బల అతిబల అను విద్యలు ఉపదేశించదను. వాటిని నేర్చిన వారికి ఆకలి దప్పులుండవు. నా మాట విని సత్వరమున పోయి రెండు నాయనలారా.
దేవరాజ్యానుసారం అటులనే ఆశ్రయించుదము గురుదేవా.
అహో ఓయ్! అహో ఓయ్! ఓ రాజకుమారా, ఓహో రాజకుమారా, బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా, కైపున్న మనగాడ కత్తిలాంటి కుర్రాడ, కైపున్న మనగాడ కత్తిలాంటి కుర్రాడ, ఓరయ్యో ఓరయ్యో నీకే మనసివ్వాలని ఉందరా బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా. కైపున్న నా కళ్ళను చూడరా, నా కళ్ళ చూసి నీవు నన్ను తాకరా. కైపున్న నా కళ్ళను చూడరా, నా కళ్ళ చూసి నీవు నన్ను తాకరా. వయసున్న వగలాడిన సొగసున్న చిన్నదానిని, వయసున్న వగలాడిన సొగసున్న చిన్నదాని, ముట్టుకుంటే కందిపోవునా, నన్ను ముట్టుకుంటే కందిపోవునా. బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా. నీల రంగు అందమున్న వాడివే, నీవు వయసొచ్చిన వార సూపుగాడివే.
నీలు రంగు అందమున్న వాడివే, నీవు వయసొచ్చిన వార సూపుగాడివే. నా చెంతకి రమ్మురా నన్ను విడిచిపోకురా, నా చెంతకి రమ్మురా నన్ను విడిచిపోకురా, ఆలస్యం చేయబోకురా, నువ్వు ఆలస్యం చేయబోకురా. బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా. కైపున్న మనగాడ కత్తిలాంటి కుర్రాడా, కైపున్న మనగాడ కత్తిలాంటి కుర్రాడ, ఓరయ్యో ఓరయ్యో నీకే మనసివ్వాలని ఉందరా. బాలుడా బాలుడా బంగారు బాలుడా, బాలుడా బాలుడా బంగారు బాలుడా.
రామలక్ష్మణులారా,
గురుదేవా,
చూచితిరా, అప్పుడే మన పైకి రాక్షసమాయలు ప్రయోగించుచున్నారు. ఇది దండకారణ్య ప్రాంతము.
గురుదేవా,
ఈ ప్రాంతమంతయు రావణాసురుని ఆధీనమునందున్నది. మనము ఈ మాయలు ఛేదించుకొని ముందుకు పోవలయును. పదండు నాయనలారా.
ఆ ఆ ఆ రమా దా దా దా.
రాఘవ, అదిగోనయ్యా తాటక. చూచితివా ఎంత
ఆ
గురుదేవా,
భయంకరాకరం వచ్చిందో. తక్షణమే బాణము సంధించి ఆ తాటకను సంహరించు.
ఆ దా రామా.
అటునే గురుదేవా. పుట్టెద రాజవంశమున, పుట్టెద రాజవంశమున పుణ్యుడు బంకి రఘురంద్రుడింటికి పట్టి బడల్గను పిరిని భవ్యులు మీ గురు శిక్షణలో చేపట్టిది అస్త్రతంత్రముల పాపమదలుచు తలల్గను ఎట్టుల కొట్టుదు ఆడు దానిని కనగోవిది లిప్పియనల్గా కౌశికా.
రాఘవ, ఆ తాటక మనలను సమీపించిన కొలది దాని బలము అధికమగుచుండును. నా పలుకులు విశ్వసించి, అది ఆడుదని మారు మాటాడక నా పలుకులు విశ్వసించి బాణము సంధించి సంహరింపుము నాయన. అదిగో.
గురుదేవా, శ్రీహత్య మహాపాతకమునకు ఒప్పుకున్నది. ఆయుధమా ధరింపలేను, యుద్ధమా చేయలేను. ఆరంభమునందే ఆడుదానిని సంహరించితియా స్వామి?
రాఘవ, రాఘవ, నీవు నా ఎదుట పయనం పగుటకు ముందు ఏమంటివి?
ఏమంటిని మహాత్మా?
ఏమంటివా? జ్ఞప్తికి లేదా? ఇప్పుడు గురునాజ్ఞను ధిక్కరించుచున్నావా? నా పలుకులు విశ్వసించి తక్షణమే తాటకను సంహరింపము.
తమ్ముడా లక్ష్మణ, ధర్మ విరుద్ధమునకు నా బుద్ధి ఒప్పటలేదు. ధర్మపాలనకై కదా తపస వెంట వచ్చితిమి. ధర్మపాలనకై కదా తపస వెంట వచ్చితిమి. తండ్రికెట్టులో నచ్చజెప్పి ఇంత చేసియు చేదే. అడుదాని నెట్టు చంపువాడా, సూర్యసము ఎట్లు సైదివాడా.
రాఘవ, మారీచ సుబాహులు ఈ దీని కుమారులే. అది మనలను సమీపించగలది, దాని బలము అధికమగుచుండును, మన బలము క్షీణించుచుండును. కావున నా పలుకులు విశ్వసించి తక్షణమే రామబాణము వదిలివేయము, ఆ తాటకను సంహరింపుము.
సరే కానిండు, నేను మాత్రమేమి చేయగలను? ఓ ధర్మమా, నేను నిమిత్తమాత్రుడను.
దా.
నేను నిమిత్తమాత్రుడను. దోషమెరగ మౌని రక్షణ.
దా.
గురునాజ్ఞ చేత, గురునాజ్ఞ చేత నీవనకపోతే తాటకా తీర్థమిల్క గూచువాడా.
కూచదు, కూచదు.
తాటకా తీర్థమిల్క గూచువాడా.
కూచదు.
లోక కళ్యాణము గూచువాడా.
రామలక్ష్మణులారా, అదిగో తాటక ఆ వంక కేగుచున్నది, ఆ వంక కేగుచున్నది. మనము పోయి ఆ వంకకు పోయి సంహరిద్దాము.
ఆ ఆ ఆ.